అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి జూలై 17వ తేదీ గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ ఇంట్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే మీకు ఏదైనా కానీ అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా రేపటి రోజున ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో తప్పకుండా ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా మీరు రాయడం మర్చిపోద్దండి. ఇక కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారి ఇంట్లో మీ కులదైవం తిరుగుతుంది. ఇది కేవలం మీకు సంకేతం కాదండి, మీకు శుభ ప్రారంభం కూడా. మీకు ఈ మధ్యన కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయా? అంటే ఉదయం లేచి చూస్తే దేవుని ఫోటో ముందు దీపం మంట తడబడడం కానీ, ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఇంట్లో అకస్మాత్తుగా పూజకు సంబంధించినటువంటి వాసన గంధాలు తలతలలాడుతూ ఉండడం కానీ, ఇవన్నీ ఒకటే చెప్తున్నాయండి, మీ కులదైవం ఇప్పుడు మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం. ఈ యొక్క రాశివారు గత కొన్ని వారాలుగా ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, కుటుంబ కలహాలు, నిరాశలు ఎదుర్కొంటూ ఉన్నారు. మీరు కోల్పోయినంతగా నమ్మకం లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారని కూడా చెప్పుకోవచ్చండి. అయితే మీ కులదైవం ఇప్పుడు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ ఇంటిని పరిశుద్ధం చేయడానికి, మీ శరీరాన్ని శాంతిగా మార్చడానికి, మీ ఆత్మను తేజోమయం చేయడానికి ఆ దేవత మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నారు. కులదేవత రాకకు కొన్ని సంకేతాలైతే తప్పకుండా ఉంటాయండి. మీ కులదైవం మీ ఇంట్లో ఎందుకు సంచరిస్తుంది? మీరు వారి పూజను కొన్ని నెలలుగా మర్చిపోయారన్నమాట. కుటుంబంలో వంశపారంపర్య ధర్మాలను విస్మరించారు. ఇప్పుడున్న బిజీ టైంలో ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వారందరికీ వారి కులదేవత ఎవరో కూడా తెలియకపోవచ్చండి. మీ పెద్దలను అడిగి తప్పకుండా ఆ కులదేవతను ఎవరో తెలుసుకొని మీరు పూజలు ప్రారంభించండి. కనీసం 6 నెలలు కానీ సంవత్సరంకి ఒకసారైనా కానీ మీరు కొబ్బరికాయను అంటే ఆ కులదేవత దగ్గరికి వెళ్ళి, ఏ ఊర్లో ఉంటే ఆ ఊరికి వెళ్ళి ఆ కులదేవతకు నైవేద్యం సమర్పించి, కొబ్బరికాయను సమర్పించి మనస్ఫూర్తిగా మీరు మొక్కుకుంటే చాలండి, మనకు తప్పకుండా ఆశీర్వాదం లభిస్తుందన్నమాట. కుటుంబ భద్రత, ఆరోగ్యం, సంతానం, సంపద కోసం వారు మళ్ళీ మీ ఇంటిని సందర్శిస్తున్నారనమాట. ఇది శిక్ష కాదండి, ఇది మీకు ఎప్పుడు కూడా రక్షణే. ఇప్పుడు మీరు చేయవలసినటువంటి 5 ముఖ్యమైన పనులు అంటే, రేపటి రోజున మీ కులదైవానికి సంబంధించి పూజా మంత్రాన్ని ఉదయం 5:30 నుంచి 6:30 మధ్యలో చదవండి. కూలీ పని చేసేవారైనా ఉద్యోగస్తులైనా ఒక తేనె దీపం వెలిగించండి. కులదేవతకు నచ్చేటువంటి ప్రసాదం తయారు చేసి ఇంట్లో సమర్పించండి. ఉదాహరణకు బెల్లం కానీ, కొబ్బరి కానీ, రాగి జావా, పెసరపప్పు లడ్డు ఇలాంటివన్నమాట. ఇంకా మీ ఇంటి వదులు తలుపు వద్ద పసుపు కుంకుమ నామం పెట్టండి. కులదైవానికి సంబంధించినటువంటి పాటలు లేదా స్తోత్రాలు ఇంట్లో వినిపించేలా మీరు చదవండి, లేకుంటే ప్లే చేయండి. ఇది వారి శక్తిని ఆహ్వానించడానికి ఉత్తమ మార్గం అవుతుంది. మీ ఇంటిలో పాపం, గర్వం, అహంభావం తగ్గించి వినమ్రతతో ఉండండి. అప్పుడు మీ కులదేవత శక్తి ఆవిర్భవిస్తుంది. ప్రతి ఒక్కరూ మీ కులదేవత ఎవరో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అప్పుడు మీ కులదేవత శక్తి ఆవిర్భవిస్తుందన్నమాట. ఇది శుభ సంకేతం అండి. ఈ శుభ సమయంలో మీరు బిజినెస్ ప్రారంభిస్తే విజయం చవి చూస్తారనమాట. కోర్టు కేసులు ఉన్న వారికి సానుకూల ఫలితం ఉంటుంది. రేపటి రోజున పిల్లల చదువు గురించి భయపడుతున్న వారికి ఆత్మవిశ్వాసం కూడా చేకూరుతుందన్నమాట. పెళ్ళిళ్ళు, సంబంధాలు ముందుకు సాగుతాయండి. అనారోగ్యాన్ని కొన్నాళ్ళుగా భరించే వారికి ఉపశమనం కూడా కలుగుతుంది. మీ ఇంటికి కులదైవం వచ్చినప్పుడు మీరు చేయవలసినటువంటి మంత్రం, మీకు కులదేవత పేరు తెలిస్తే వారి నామంతో ఇలా జపించండి. ఓం శ్రీ అంటే మీ కులదేవత పేరు నమః అని 108 సార్లు జపించండి. ఉదాహరణకు మీకు పోచమ్మ తల్లి ఉంటే కనుక ఓం శ్రీ పోచమ్మ తల్లి నమః, ఓం శ్రీ ఎల్లమ్మ తల్లి నమః, ఓం శ్రీ మున్నూరు కప్పలమ్మ తల్లి నమః వంటి మంత్రాలను మీరు అంటే మీ ఇంటి కులదేవతను మీరు చేర్చి తప్పకుండా 108 సార్లు మంత్రాన్ని జపించండి. మీకు పేరు తెలియకపోతే ఓం నమో దేవ్యై కులశక్తై నమః. ఒకవేళ మీకు మీ ఇంటి దేవత అంటే మీ కులదేవత ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోయింటే కనుక ఓం నమో దేవ్యై కులశక్తై నమః 21 సార్లు రోజుకు అనుకుంటే చాలు. మీకు తప్పకుండా ఆ దేవత మీ ఇంట్లో సంచరిస్తున్నప్పుడు కొన్ని మీకు సంకేతాలు అనేవి కనిపిస్తాయండి. అప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందని సూచన అనమాట. ఇంకా రేపటి రోజున మీకు జరిగేటువంటి ఇంకో కొన్ని మంచి విషయాల గురించి అలాగే ఏదైనా కానీ శుభ అశుభ పరిణామాల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. కొన్ని ప్రాంతాల్లో ఖర్చులు కూడా పెరగొచ్చు, కానీ అదృష్టవశాత్తు ఒక చిన్న ఆదాయం కూడా దక్కే అవకాశం ఉంది. ఇప్పుడు దీన్ని విభిన్న అంటే కోణాల్లో చూడవచ్చు. లాభాల శకం ప్రారంభమవుతుందని చెప్పొచ్చండి. మీకు గురుగ్రహం లాభస్థానాన్ని చూసే స్థితిలో ఉండడం వల్ల ఆర్థికంగా కొత్త అవకాశాలు వెలుగుతున్నాయన్నమాట. అంటే ముఖ్యంగా సాయంత్రం 3 తర్వాత మీ వద్దకు ఒక చిన్న మొత్తంలో డబ్బు వస్తుంది రేపటి రోజున. ఇది ఏదైనా పాత బకాయిలు కావచ్చు. అనుకోని ఖర్చులు కూడా ఉండేటువంటి సూచన కూడా ఉంటుంది. ఇరుగు పొరుగు వారికి విషయాల్లో దూరంగా ఉండండి. అక్కడ నిబంధనలని మీరు ఖర్చుకు మారే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ వాహనం, ఇంటి పనులపై ఏదైనా ఇంజనీరింగ్ ఖర్చు ఉంటే ఆదాయాన్ని వాయిదా వేయడం మంచిది. రుణ సంబంధిత వ్యవహారాలు కూడా మీకు అంటే మీకున్న రుణ భారం కొంచెం తగ్గే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. బ్యాంకు లోన్లు తీసుకోవడం ఆలస్యం చేయడం మంచిది. ఈరోజు అంటే రేపటి కంటే అంటే రేపు శుక్రవారం కంటే ఉత్తమం అని చెప్పవచ్చండి. ఇంకా ఏదైనా కానీ అంటే ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దానం చేయడం వల్ల మీకు అదృష్టం అనేది పెరుగుతుందండి. ఒక పేదవారికి పసుపు కానీ బెల్లం కానీ కొంత శనగలు దానం చేస్తే మీకు మంచిది. సాయంత్రం దేవాలయానికి వెళ్ళి ప్రసాదంగా అరటి పండ్లు కానీ నారింజ పండ్లు కానీ పంచితే తద్వారా వచ్చే ఆదాయం ఆశించిన దానికంటే మీకు మించినదే అవుతుందన్నమాట. ఇంకొన్ని ముఖ్యమైన సూచనలండి. మీకు రేపటి రోజున కలిసి అంటే అదృష్ట సంఖ్య కలిసి వచ్చేది 7 అనమాట. అదృష్ట రంగు పసుపు రంగండి. దానశక్తి శనగలు, బెల్లం. ఖర్చు తగ్గించే మార్గం అంటే అనవసర ప్రయాణాలను మీరు తప్పకుండా తగ్గించుకోండి. ఆదాయం వచ్చే సమయం సాయంత్రం 3 తర్వాత 3 మధ్య అనమాట. ఇంకా రేపటి రోజున మీరు మీకు వీలైతే కనుక ఓం రామ్ రవే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఎందుకంటే ఈరోజు గురువారం అయినందున గురుడి ప్రభావం మీకు తప్పకుండా ఉంటుంది. ఇంకా శనివారం రోజు శనిదేవుడికి నీలం పుష్పాలతో కూడా పూజ చేస్తే మీకు మంచిదండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కనుక మీకు అంతా మంచిది. ఇంకా ఓల్డేజ్ హోమ్లో మందులు లేదా పండ్లు దానం చేయడం వల్ల కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు, ఇంటి పూజలు, ఆర్థిక పెట్టుబడులకు ఉదయం 9 నుంచి 9:30 నుంచి 11:30 వరకు అనుకూలమైనటువంటి సమయం అండి. వివాహ సంబంధాల విషయాల్లో కూడా మీకు మంచి మార్గం ఏర్పడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే రేపటి రోజున అంతా కూడా బాగుంటుంది. ఇంకా ప్రేమ, గృహ జీవితం గురించి వస్తే వైవాహిక జీవితంలో సాంత్వన అర్థం చేసుకోవడం అవసరం. ప్రేమలో ఉన్నవారికి ప్రేమ మరింత బలపడే రోజు అనమాట. కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలు కలగవచ్చు, కానీ సమయం ఇవ్వడం వల్ల పరిష్కారం అయితే దొరుకుతుందండి. ఇంకా ఆరోగ్యం పరంగా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం అవసరం. కుడి భుజం, నడుము, గ్యాస్ ట్రబుల్ వంటి ఇట్లాంటి ఇబ్బందులు అనేవి కనిపించవచ్చు అనమాట. అంటే పెయిన్స్ లాగా. సులభమైన ఆహార నియమాలు పాటించండి. నీరు ఎక్కువగా త్రాగడం, చిన్న వాకింగ్, ప్రాణాయామం వంటివి చేస్తే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఉద్యోగాల్లో ఉన్నవారు పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు పొందగలుగుతారండి. ఉద్యోగ మార్గం కోరే వారికి అనుకూల సమయం. అధికారులు మీ పనితీరుపై బాగా ఆకర్షితులవుతారనమాట. బిజినెస్ చేస్తున్న వారికి పాత బాకీలు రికవర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఆర్థిక పరిస్థితి వస్తే కనుక ఖర్చులు వృద్ధి చెందిన ఆదాయంలో కూడా వృద్ధి ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా షేర్లలో పెట్టుబడి చేస్తే నష్టాల కంటే లాభాలు ఎక్కువగా కనిపించవచ్చు. కానీ సలహాతో చేయండి. అంటే ఎవరైనా కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్తో మీరు కలిసి చేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా శనిగ్రహుడు లాభస్థానంలో స్థితి చేసుకున్నాడు, అందువల్ల ఆర్థిక లాభాలు ఉంటాయండి. గురుగ్రహం శుభదృష్టి ఇవ్వడం వల్ల శుభకార్యాలు, ఒప్పందాలు, ఇంటి విషయాలు విజయాలు పొందగలుగుతారు. కానీ కుజుడు ఆరోగ్య స్థానంలో ఉండడం వల్ల చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది. కొంచెం జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. మీ లక్కీ నెంబర్ 7 అని చెప్పాను కదా.
తప్పకుండా మీకు రేపటి రోజున అంతా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న మంత్రాలను మీరు జపించడం వల్ల కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. కుంభరాశి వారికి శని భగవానుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శని గ్రహ శాంతి కోసం నల్ల ఉల్లిపాయలను దానం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చేయండి, జపించండి. సాయంత్రం గుడిలో నీలి పుష్పాలతో దీపారాధన చేయండి. గోశాలకు పశువులకు ఆహారం ఇవ్వడం శుభాన్ని తెస్తుందన్నమాట. ఇంకా మీరు ఉదయం ఎప్పుడైనా సరే అంటే సూర్య నమస్కారాలు చేయడం వలన, అలాగే పాలు లేదా అల్లం టీ తాగడం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. అంటే ఆరోగ్యం పరంగా ప్రాణాయామం ఇది మెదడుకు మానసిక శాంతిని ఇస్తుందండి. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి అన్నీ కూడా బాగున్నాయండి, అంతా కూడా బాగుంది. విన్నారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు, ఏ దేవతారాధన చేస్తే అనుకూలము, అలాగే మీ కులదేవత పేరు కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.